ఉద్దేశం మాజీ మంత్రివర్యులు శంకరనారాయణ గారు నిన్న నేనేదో 5 ఏళ్లలో ఉద్ధరించినానని ప్రెస్ మీట్ పెట్టి మన మంత్రివర్యుల్ని ఏదో కామెంట్ చేయాలా, ఆమెకి ఏదో చెడ్డ పేరు తేవాలా అనే ఉద్దేశంతో ఆయన ఏదో ప్రెస్ మీట్ పెట్టినాడు. అదంతా తప్పు ఆయన పెట్టిండేది. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఎన్ని చెరువులు నింపినారు, ఎన్ని చెరువులు నీళ్ళు తెచ్చినారు, కాలువలు ఎక్కడ రిపేర్ చేసినారు, అది ఫస్ట్ ఆయన పరిశీలించుకొని ఆయనకే వదిలేస్తున్నాం. ఎందుకంటే 5 సంవత్సరాల్లో శ్రీశైలం డ్యామ్ నిండి పొర్లినా కూడా మన చెరువులకి ఎక్కడా నీళ్ళు ఇచ్చిన పాపాన్ని పోలేదు. ఈరోజు ఆయన మన గవర్నమెంట్ వచ్చి ఇంకా 6 నెలల్లోనే మన సవితమ్మ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా, జౌళి శాఖ మంత్రిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అది ఓర్వలేక ఆయన ఈరోజు బీసీ ఎంజీబీ స్కూల్ పెనుగొండలో దాదాపు 65 లక్షల సొంత నిధులతో ఆమె డెవలప్ చేస్తే అది మాట్లాడకుండా ఆయన వచ్చి ఆయన ఒక రోజు నిద్రపోయి స్కూల్లో నిద్రపోయి నేను అది చేస్తా ఇది చేస్తానని ఆమె చేసి ఏ పని కూడా ఇంతవరకు చేయలేదు. ఆయన దాని గురించి మాట్లాడకుండా కాలువలకు నీళ్ళు లేదు, చెరువులకు నీళ్ళు లేదు అంటే కాలువలు గత 5 ఏళ్ళలో నీళ్ళు ఇడుచుక గండ్లు పడి చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉంటే ఈరోజు మంత్రివర్యులు దానికి సంబంధించిన శాఖలు అధికారులతో మాట్లాడి దాని రిపేరీకి దాదాపు 70-80 లక్ష కోట్లు నిధులు తెచ్చి డ్రైన్ రిపేర్ చేస్తుంది. దానికోసం నీళ్లు వదలలేదే తప్ప ఆమెకి ఎక్కడా జనాలకు నీళ్లు ఇవ్వాలని, ఆమెకి చెరువులు నింపాలని ఎంతో పట్టుదలతుందే తప్ప ఆమెకు నీళ్లు వదలనేది దురుద్దేశం లేదు. ఎందుకంటే కాలువలు రిపేర్ ఉండేది తప్ప ఆమె కాలువ రిపేర్ చేస్తుంది. ఆయన తెలుసుకొని మాట్లాడాలి శంకరనారాయణ గారు. ఆయన ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఇన్నాళ్ళు కనుమరుగైనాడు, 6 నెలల నుంచి ఎక్కడా కనపడలేదు. వాళ్ళు కూడా ఇక్కడ కాన్స్టిట్యున్సీకి కూడా రానిలేదు కాబట్టి ఏదో ఆయన ఏదో మాట్లాడాలా, నేను ఉనికి చాటుకోవాలని ఏదో ప్రెస్ మీట్ పెట్టినాడు తప్ప మన సవితమ్మ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈరోజు పంచాయతీగా సర్పంచ్గా నేను 4-5 ఏళ్ళలో ఎంత ఉనికి కోల్పోయినా మాకు తెలుసు. సర్పంచ్లుగా మేము చాలా ఇబ్బంది పడినాము గత 5 ఏళ్ళ ప్రభుత్వంలో. నిధులు లేక మేము డెవలప్ చేసేకి మా గ్రామాల్లో కూడా చాలామంది మమ్మల్ని బల్బులు లేవు, నీళ్లు లేవు, బోర్లు వేసేదానికి కూడా నీళ్లు లేవు, డ్రైన్లు లేవు అని చాలా ఇబ్బంది పెట్టి అలాంటిది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో 6 నెలల్లోనే 2 విడతల్లో మాకు నిధులు ఇచ్చారు. దానికి మేమంతా సర్పంచులు కూడా చాలా ఆనందంగా ఉన్నాం ఈరోజు. అదేవిధంగా మన సవితమ్మ గారు కూడా ఎంజీపీ స్కూల్లో కొత్తగా గర్ల్స్ అయితేనేమి బాయ్స్ అయితేనేమి అన్నీ రిపేర్ చేసి ఈరోజు కొత్తగా ఒక స్కూల్ కూడా తెచ్చడం జరిగింది మన కాన్స్టిట్యున్సీకి. అవన్నీ ఓర్వలేక ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాడు తప్ప ఆయనకి వేరే ఉద్దేశం లేదు. ఆయన ఉనికి కోల్పోలే కాపాడుకునే దానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాడు తప్ప మా సవితమ్మ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది. ఇంకా దగ్గర మాకు 4.5 సంవత్సరం ఉంది, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, చేసి చూపిస్తాం.
రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 7 నెలలు గడిచిన 7 నెలల్లో ప్రతి పంచాయతీలోన పంచాయతీకి నిధులు ఇస్తూ ప్రతి పంచాయతీలోన డ్రైనేజీలు, కాలువలు, తార్ రోడ్లు ప్రారంభోత్సవాలు చేసి పూర్తిగా పనులు జరిగి పూర్తి బిల్లులు కూడా చెల్లించడం జరిగింది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజైనా కానీ గ్రామ పంచాయతీల్లో కానీ మున్సిపల్లో కానీ నిధులు కేటాయించి అభివృద్ధి చేసి డ్యాముల్లో నీళ్ళు ఇచ్చి చెరువులకు నీళ్లు నింపింటే గినా ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చేవారు. ఆయన అభివృద్ధి చేయలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ప్రతిపక్ష హోదాను కూడా తిరస్కరించేసి బయటకు పంపించేశారు. ఈరోజు సవితమ్మ గారు మంత్రివర్యులైన తర్వాత ప్రతి గ్రామ పంచాయతీలోన పర్యటించి గ్రామాల్లోన అభివృద్ధి కోసము, సంక్షేమ పథకాల కోసము తిరుగుతూ కష్టపడుతుంటే చూసి ఓర్చుకోలేక వైసీపీ మాజీ మంత్రి శంకరనారాయణ గారు మెప్పు కోసమని అంటారు. ఈరోజు శంకరనారాయణ మెప్పు కోసమే ఈరోజు అనంతపురం జిల్లాలో అక్కడుండి ఇక్కడ పెనుగొండ సత్యసాయి జిల్లాలో వచ్చేసి పబ్బం కడుక్కున్న దానికోసం సాయంత్రం ఇంటికి వచ్చేసి పొద్దున్న పోతా పోతాం స్టేట్మెంట్ ఇస్తాడు. ఏమంటే నేను ఉన్నానని. ఆయన ఈ ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రి అయినా కూడా ఆయన ఎక్కడా లేడు. అది గుర్తుపెట్టుకున్న దానికోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కళ్ళలో పడే దానికోసమే ఆయన ఈరోజు స్టేట్మెంట్ ఇస్తున్నాడు తప్ప, సవితమ్మ మీద వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇస్తున్నాడు తప్ప, అభివృద్ధి అనేది ఆ రోజు చేసింటే ఈరోజు శంకరనారాయణ స్థానికంగా టికెట్ ఇచ్చేవారు, స్థానికంగా నిలబడేవాడు, ఇంట్లో కాపురం చేసేవాడు. ఈరోజు ఇంట్లో కాపురం చేయకున్నవాడు కూడా మంత్రి వారిని తెలుగు ఎన్డీఏ కూటమిని విమర్శించడము ఆయన స్థాయి తగ్గట్టుగా కాదని భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి శంకర్ నారాయణ గారు మాట్లాడుతూ, మా మంత్రి సవితమ్మ గారు హంద్రీనీవా కాలువ ద్వారా చెరువులకు నీళ్లు ఇవ్వలేదని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే కారణాలు తెలుసుకోకుండా మాజీ ఎమ్మెల్యే శంకర్ నారాయణ గారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో, మీ వైసీపీ ప్రభుత్వంలో 2019 నుంచి 24 మధ్యకాలంలో హంద్రీనీవా కాలువలు వెడల్పు కానీ, ఆ కాలువలు మరమ్మతులు కానీ, ఆ కాలువలకి పడిన గండ్లు కానీ పూడ్చలేని అసమర్థ వైసీపీ ప్రభుత్వం నడిచింది అప్పట్లో 2019 నుంచి 24 వరకు. అయితే మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024లో హంద్రీనీవా కాలువ ద్వారా నీరు మా పెనుగొండ నియోజకవర్గంలో అన్ని చెరువులకు నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో గండ్లు పూడ్చే కార్యక్రమంలో భాగంగా మా మంత్రి సవితమ్మ గారు 1.5 కోట్ల నిధులు తీసుకొచ్చి పనులు చేయించడం జరుగుతుంది. అందులో భాగంగా కోనాపురం దగ్గర హంద్రీనీవా కాలువ గండి పడితే అక్కడ గండి పూడ్చి కాలువ మరమ్మతుల పనులు కూడా పూర్తి అయ్యాయి. అదేవిధంగా సోమందేపల్లి దగ్గర కూడా కాలువ గండి పడింది. ఆ పనులు కూడా త్వరితగతిన పూర్తి అవుతున్నాయి. ఆ పనులు పూర్తి అయిన వెంటనే నియోజకవర్గంలో చెరువులు కూడా, అన్ని చెరువులు కూడా నీరు ఇస్తాము. అదేవిధంగా గతంలో తీసుకుంటే 2014 నుంచి 19లో తీసుకుంటే అప్పట్లో గొల్లపల్లి రిజర్వాయర్ ఆ స్థలంలో మా ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు పైగా పర్యటించి ఒక సంవత్సర కాలంలోనే ఆ గొల్లపల్లి రిజర్వాయర్ను పూర్తి చేసి, అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గంలో హంద్రీనీవా కాలువలు పూర్తి చేసి, అదేవిధంగా హిందూపురం వరకు కూడా హంద్రీనీవా కాలువ ద్వారా చెరువులకు నీరు తీసుకెళ్లి మా పెనుగొండ నియోజకవర్గంలో కూడా అప్పట్లో చెరువులకు నీరు నింపిందే తప్ప వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక చెరువు కూడా నీరు ఇచ్చిన పాపాన లేకపోలేదు. ఎందుకంటే అప్పట్లో ఏదో వర్షాలు వచ్చి చెరువులు నిండినాయి తప్ప మీరు వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా చెరువులు నిండిన దాఖలాలు లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గంలో అభివృద్ధి తీసుకుంటే మా సవితమ్మ గారు ఇక్కడ శాసనసభ్యులుగా, అదేవిధంగా మంత్రివర్యులుగా 7 నెలల కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మండలంలోన 5 కోట్లకు పైగా ఈరోజు సీసీ రోడ్లు పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మా పెనుగొండ మండలంలో ఎంజేబీ స్కూలు, గర్ల్స్కి సంబంధించిన ఎంజేబీ స్కూలు రాంపురంలో తీసుకొచ్చి అది వెంటనే ప్రారంభం కూడా అవడం జరిగింది. అదేవిధంగా పెనుగొండలో ఉన్నటువంటి ఎంజేపీ బాలురు సంబంధించిన రొద్దం 2 ఎంజేపీ స్కూల్కి సంబంధించిన స్కూల్లో కనీసం మరమ్మతులు లేవు. మీ వైసీపీ ప్రభుత్వంలో మరమ్మతులు లేవు. మా సవితమ్మ గారు సొంత నిధులతో 50 లక్షల నిధులతో నిన్ననే ప్రారంభించారు. అక్కడ పిల్లల్ని అడిగితే గత వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే శంకర్ నారాయణ గారు ఇక్కడికి వచ్చారు, ఎలాంటి అభివృద్ధికి కూడా నోచుకోలేదు. అయితే మా సవితమ్మ గారు వచ్చిన తర్వాత ఇక్కడ అభివృద్ధి జరిగిందని కూడా ఇక్కడ ప్రజలు కూడా తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఒక్క తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి జరుగుతుంది తప్ప వైసీపీ ప్రభుత్వంలో కానీ, శంకర్ నారాయణ గారి ఎమ్మెల్యే ఉన్నటువంటి టైంలో కానీ, శంకర్ నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు పెనుగొండ నియోజకవర్గం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సింగిల్ లేడీ అయినా కూడా ఒక మగోడు మీరు మంత్రి అయి పెనుగొండకు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు చేయలేని పనులు ఒక లేడీ సింగిల్గా చేస్తూ ఉంది. ఆ అమ్మని మీరు ఇబ్బంది పెట్టినారు. ఒక కంకర మిషన్ లేకోకుండా, పెట్రోల్ బంకులకి పెట్టుకోకుండా ఇబ్బందులు పెట్టినా కూడా ఆ అమ్మ ఈరోజు ఒక మగోడులాగా సాధించుకొని ఈరోజు అన్నా క్యాంటీన్ అయితేమి, బీసీ హాస్టల్ అయితేనేమి, ఈరోజు ఎన్నో అభివృద్ధి చేస్తూ ఉంది ఆయమ్మ. మీరు వాకింగ్ పోయే రోడ్డు కూడా ఆయన చేస్తుంది 7 నెలలలో. ఒక రైల్వే స్టేషన్ రోడ్డు ఈరోజు 7 నెలల్లో ఆయమ్మ ఈరోజు రోడ్డు చేపిస్తూ ఉంది. ఈరోజు బడ్జెట్లో బడ్జెట్లో ఉన్నా కూడా గవర్నమెంట్ మీరు పెట్టేసి పోయినా కూడా ఈరోజు మా ఆయమ్మ ఇబ్బందులు పడి చూసి ఈరోజు అన్ని రోడ్లు వేపిస్తూ ఉంది. కానీ డెవలప్మెంట్ అంటేనే తెలుగుదేశము, తెలుగుదేశం అంటేనే డెవలప్మెంట్. 5 ఏళ్ళలో మీరు ఏం చేశారు? ఒక రోడ్డు ఏమైనా వేయించారా ఎక్కడైనా? శానిటైజర్ వేసి కడిగినట్లుంది పెనుగొండలో మీరు చేసిండే గొబ్బంతా. అది పోతా అంటే ఇది లేకే ఎంతమంది మీరు కాబట్టి వస్తున్నారు. 5 ఏళ్ళు వాళ్ళు కనపడిన పాపాన్ని లేదు, ఓట్లు వేయించుకున్నారు అంతే, ఈ పక్కన రాలేదు అని జనాలు మాట్లాడుతున్నారు. మీరు కూడా ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఎట్లా అన్నా?
అది పద్ధతిగా లేదు. ఒక మినిస్టర్ అయ్యి గుంతలై యాక్సిడెంట్లు అయి చనిపోయినారు, అది మీకు తెలుసు కూడా. అయినా ఆయన ఈరోజు రోడ్డు కోటి రూపాయలకి రోడ్డు వేపిస్తా ఉంది. ఆయమ్మను కూడా అంటారా మీరు? డెవలప్మెంట్ అంటేనే సవితమ్మ. ఒక ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఆయమ్మ డెవలప్మెంట్ మీద చాలా చేస్తా ఉంది ఆయమ్మ. ఒక లేడీ మీద మీరు అలా మాట్లాడడము చాలా ఇదిగా ఉంది. చంద్రబాబు నాయుడు అన్న గొల్లపల్లి రిజర్వాయర్ తెచ్చిందే చంద్రబాబు నాయుడు అన్న. పెనుగొండలో 15 రోజులైనా కూడా కొళాయిలో నీళ్లు రాకుండా ఉండే. ఎప్పుడు 2014లో గొల్లపల్లి నుంచి పెనుగొండకి నీళ్ళు వచ్చా, మళ్ళీ పెనుగొండ నుంచి హిందూపురం కూడా నీళ్ళు ఇచ్చింది ఘనత మన తెలుగుదేశం గవర్నమెంట్. మీరు ఎక్కడ ఇట్లా డెవలప్మెంట్ చేయలేదు. మీరు ఎక్కడ తిరిగి సంపాదించుకోవడము, దోసుకోవడము, దాచుకోవడం తప్ప ప్రజల్లోకి పోయి ప్రజలకి ఏంది కూడా మీరు అభివృద్ధి చేసిండేదే లేదు. మీరు అన్నీ లాక్కున్నారు. ఇంకా ఆస్తులు ఎక్కడన్నా భూ కబ్జాలు చేశారు. మేము చేయలేదు ఎలాగా? ఎందుకంటే మా సీఎం చంద్రబాబు నాయుడు అన్న గారు ఒక క్రమశిక్షణ వ్యక్తి, మాకు కూడా అలాగే నేర్పిస్తున్నాడు. మేము అలాగే నడుచుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ.